Hello viewers, this is Bobby All in One videos. ముఖ్యంగా నా గొంతు అయితే సరిగ్గా లేదు, ఏమనుకోవద్దు, వాయిస్ ఇస్తున్నాను. సో ఈ రాళ్ళు ఒక సబ్స్క్రైబర్ పంపించారు. ఈ మధ్యన ఇసుకలో రాళ్ళు, తేనెలో రాళ్ళు కూడా బాగుంటాయి, రాళ్ళు కొంటున్నారు. ఎందుకంటే కింద డిజైన్ అవి వేసుకొని పాలిష్ పెట్టుకొని నీట్గా వాడుకుంటున్నారు. కేజీ లెక్కలో వ్యాపారం జరుగుతుంది. నేను మొన్నే పరుచూరు, చీరాల వెళ్ళి దగ్గర దగ్గర ఒక 100 కేజీల పైన అమ్మి పెట్టాను. తక్కువ రేటు వస్తుంది, కాకపోతే రేటు ఎక్కువ చెప్తే కొనుక్కున్నాడు కూడా కొనుక్కుని అలా రాళ్ళు వేసుకోడు. సో దాన్ని బట్టి మీ దగ్గర రెండు రాళ్ళు ఉంటే పెట్టండి. నా వీడియోలు అవి నేను యూట్యూబ్లో పెడతాను. కావాల్సిన వారు నేను చెప్తాను, వారు మీ దగ్గర కొంటారు. ఓకేనా?
అవి కూడా డైమండ్స్, కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. అట్లనే ఉంటాయి సేమ్. ఇది వచ్చింది కదా.
ఇవన్నీ చిన్న రాళ్ళు, చిన్న రాళ్ళు డిజైన్లకి, ఇంట్లోని అలంకరణకి, బొమ్మలకి, ఇంటి ముందు కార్పెట్ ప్లేస్లో చేసుకోవడానికి, కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఇవి కొనుక్కోవచ్చు, కొనుక్కొని మీరు పెట్టుకోవచ్చు. ఇవి మీరు రాళ్ళు అని చెప్పని మీరు తేలిగ్గా అనుకుంటున్నారు. ఇప్పుడు ఇదే లేటెస్ట్ ఫ్యాషన్ డిజైన్ ఇంటికి అలంకరణకి. సో ఇందులో కెమికల్ యూజ్ చేసి మీకు కావాల్సిన డిజైన్ తయారు చేసి ఇస్తున్నారు. ఈ రాళ్ళు కావాలంటే 1 కేజీ, 5 కేజీలు, 10 కేజీలు అలా అమ్ముతున్నారు. రేట్ అయితే ఉంది. 500 దగ్గర నుంచి మినిమము 300 దగ్గర నుంచి ఒక 1000 రూపాయల వరకు రేట్ ఉంది. మీరు కావాలంటే మీ దగ్గర ఉంటే కూడా చెప్పండి. Thank you. So ఈ రాళ్ళు కూడా చాలా బాగున్నాయి. ఇంతకుముందు చూపించిన రాళ్ళు నేను అమ్మి పెట్టాను. అవే తేనె రాళ్ళు, ఇంకా బాగుండాలి రాళ్ళు. సో రాళ్ళు బాగలేకపోతే ఏరుకొని తీసుకుంటారు. అలాగే ఇప్పుడు మీరు పెట్టే వీడియోలు చాలా ఖచ్చితంగా జనాలకి ఆకర్షించే విధంగా ఉండాలి. అలా ఉంటేనే మీరు రాళ్ళు అడుగుతారు కొనటానికి. మీరు ఈ విధంగా కానీ వీడియోలు తీస్తే మాత్రం జనాలకి కనబడవు, కావాల్సిన వారికి, నాకు కనబడవు, నేను అర్థం చేసుకోలేను. సో వీడియో నీట్గా చక్కగా నేను ఎలా తీసాను చూసారు కింద పెట్టిన వీడియో, ఆ రకంగా చూపించండి. అలా నా వీడియోస్ ముందుకు వెళ్తే జనాలు చూస్తే అప్పుడు మీరు రాళ్ళు అడుగుతారు. ప్రతి ఒక్కరు చూసిన లైక్ కొట్టండి ఖచ్చితంగా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి, చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఈ విధంగా మీరు డైమండ్సే కాదు, ఈ రాళ్ళలో కూడా మీరు ఖాళీగా వెళ్ళకుండా ఒక ఇల్లు వస్తే ఆ రాళ్ళు కూడా అమ్మి పెట్టే, ఆ రాళ్ళు కూడా కొనడానికి జనాలు ఉన్నారు. అడిగితే అమ్మి పడతాను, అడిగితే అమ్మి నేను పెడతాను. ఓకేనా? సో మీరు వేటకి వెళ్తాం మూల మీకేం నష్టం లేదు. దొరికితే డైమండ్, లేకపోతే ఖర్చులు డబ్బులు ఖచ్చితంగా అవి ఉంటాయి. ఓకేనా? అలాగని నేను వెళ్ళమని చెప్పట్లేదు, అది మీ ఇష్టం. ఏదైనా కానీ అటు హంటింగ్కి మాత్రం మీరు వెళ్ళొద్దని కోరుకుంటున్నాను.
ఇదిగోండి రాళ్ళు, ఇలాంటి రెడ్ కలర్ రాళ్ళు ఉండాలి. రెడ్ కలర్ రాళ్ళు ఉంటే మాత్రం ఇళ్ళకి వేసుకుంటానికి, ఎదర కార్పెట్ ప్లేస్లో వేసుకుంటానికి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి.
లేకుంటే నేనే తీసేస్తా, నాకేమి నా దగ్గర చాలా
ఇగోండి.
ఇదిగోండి చూసారు కదా రాళ్ళు ఎంత నీట్గా ఉన్నాయో. ఓకే, మీ దగ్గర కూడా ఏమైనా ఉంటే మాత్రం వీడియోలు పంపించండి, అప్లోడ్ చేస్తాను.
ఇవన్నీ గ్రేడ్
మీకు కావాలంటే రత్నం గారు అని చెప్పని చీరాల దగ్గర పరుచూరు ఉంది, వారు అమ్ముతున్నారు.
కొంచెం ఆగమ్మా.
అపార్ట్మెంట్లో ఎవరైనా కట్టుకున్నా, కొత్త ఇల్లులు కట్టుకోవాలనుకున్నా కానీ ఆవిడ సంప్రదించండి. ఆవిడది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో కూడా మీరు చూసుకోవచ్చు, మాట్లాడవచ్చు.
వీడియో.
Okay, thank you. అలా డెంటింగ్కి వెళ్ళొద్దు, టైం వేస్ట్. ఇంటికాడ పని చేసుకుంటే 4 రూపాయలు వస్తే ఇంటి పట్టున ఉంటాము. మీరు ఇలా బయటికి వెళ్ళటం, అక్కడ దొరకపోవటం, నిరాశ చెందటం, ఏదో వస్తుంది అప్పులు తీర్చుకుందాం అనుకుంటున్నది ఒక భ్రమ. ఎంతో అదృష్టం ఉండాలి. మీకంటే ఎంత అదృష్టవంతులు మేము ముందున్నారో వాళ్ళకి దొరికినాయి. సో మీకంటే ఎక్కువ అదృష్టం వాళ్ళకి దొరుకుతాయి, ఇంకా మీకేం దొరుకుతాయి? ఇది డిస్కరేజ్ చేయటం కాదు, ఆలోచించండి ఒకసారి, దాన్ని బట్టి నిర్ణయించుకోండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.